శ్రీరామకృష్ణ రామకృష్ణ మిషన్ సాధుసంఘ ఆవిర్భావ గాథ. నాయకుడు శ్రీరామకృష్ణులు ఈ యువ శిష్య బృందానికి నరేంద్రుడిని నాయకుడిగా ఎన్నుకున్నారు. నరేంద్రుడి అంటే స్వామి వివేకానంద మహారాజ్. ఆయన అతనికి ఆధ్యాత్మిక సాధనాభ్యాసాలలో ప్రత్యేకమైన శిక్షణని ఇచ్చారు. అంతేకాకుండా తాము శరీరాన్ని విడిచిన తర్వాత ఈ యువకులకు సాధనలో ఎలా నిమగ్నులను చేయాలో కూడా సలహా ఇచ్చారు. ప్రతి సాయంత్రం సంధ్య తర్వాత ఇతరులందరినీ బయటకు వెళ్ళమని చెప్పి నరేంద్రుని పిలిచి ఈ విషయాల గురించి 2-3 గంటలు నిరంతరాయంగా మాట్లాడేవారు. నరేంద్రుడు జన్మతః ధ్యానసిద్ధుడు, ధ్యానంలో పరిపూర్ణుడు, బ్రహ్మంలో అత్యున్నత స్థితి. ఆయన నిర్వికల్ప సమాధిలో నిరంతరము లీనమై ఉండాలనే కోరికను వ్యక్తపరిచినప్పుడు శ్రీరామకృష్ణులు అతనితో ఇలా అన్నారు: ఎంత సిగ్గుచేటు! నువ్వు అత్యున్నత స్థాయికి చెందిన సాధకుడవు, కానీ నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. నేను నిన్ను వేలాది మందికి ఆశ్రయాన్ని కల్పించగలే పెద్ద మర్రి చెట్టుగా భావించాను. కానీ నువ్వు నీ స్వీయ ముక్తి కోసము తహతహలాడుతున్నావు. అయినప్పటికీ తన గురువు యొక్క కృపతో కొద్ది రోజులలోనే నరేంద్రుడు అద్వైత సాధనలో పరాకాష్ఠ అయి నిర్వికల్ప సమాధి స్థితిని పొందాడు. ఈ అనుభవం తర్వాత శ్రీరామకృష్ణులు నరేంద్రుడికి ప్రపంచానికి సేవ చేయాలి అనే ఆదేశాన్ని ఇచ్చారు. ప్రపంచ కార్యము. 1886 ఫిబ్రవరి 11వ తేదీన శ్రీరామకృష్ణులు నరేంద్రుడిని తమ వద్దకు పిలిచి చిన్న కాగితం ముక్కపై బెంగాలీ భాషలో నరేంద్రుడు ఇతరులకు బోధిస్తాడు అని వ్రాశారు. నరేంద్రుడు దీనికి నిరాకరిస్తూ నేను అలాంటిదేమీ చేయను అన్నాడు. శ్రీరామకృష్ణులు చిరునవ్వుతో నీ ఎముకలే ఆ పని చేస్తాయి అన్నారు. మరొక రోజు శ్రీరామకృష్ణుడు నరేంద్రుడిని పిలిచి తమ ఎదుట కూర్చోమని చెప్పి అతడినే తదేకంగా చూస్తూ గాఢ సమాధి మగ్నులయ్యారు. తమలోని ఆధ్యాత్మిక శక్తిని నరేంద్రునిలోనికి ప్రసరింపజేశారు. కొంతసేపటి తర్వాత నరేంద్రుడు తన శరీరంలో విద్యుత్ లాంటి సూక్ష్మమైన శక్తి ప్రవేశించినట్లు అనుభూతి పొందాడు. సాధారణ స్థితికి తిరిగి వచ్చిన శ్రీరామకృష్ణులు అతడితో ఇలా అన్నారు: నా ద్వారా ప్రసారము చేయబడిన ఈ శక్తితో నువ్వు లోకానికి ఎంతో శ్రేయస్సును ఒనగూరుస్తావు. ఆ తర్వాత మాత్రమే నువ్వు ఎక్కడ నుంచి వచ్చావో అక్కడికి మరలిపోతావు. జై శ్రీరామకృష్ణ. కాళీమాత ఇప్పుడు నీకు సమస్తాన్ని చూపిస్తుంది. కాళీమాత ఇప్పుడు నీకు సమస్తాన్ని చూపించింది. కానీ ఈ అనుభవానికి తాత్కాలికంగా తాళం వేయబడి ఉంటుంది. దాని తాళం చెవి నా వద్ద ఉంటుంది. నువ్వు నా కార్యాన్ని పూర్తి చేయగానే ఈ పెన్నిది తిరిగి నీకు దక్కుతుంది. మళ్ళీ నీకు సమస్తము అవగతమవుతుంది. నరేంద్రుని మొదటి నిర్వికల్ప సమాధి అనుభవం తర్వాత అతనితో శ్రీరామకృష్ణులు అన్నారు. జై శ్రీరామకృష్ణ.